చివరి జత, చివరి ఘట్టం అండి. ఈ జతతో ఈవేళ ఒంటిమిట్ట మండలం పెద్దకొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు ఈ జతతో పూర్తవుతాయండి. ఈ జత చివరి జత. సునంబాయి ఆ చివరి చివర ఈవేళ నిర్వహిస్తున్నటువంటి యొక్క శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని లైన్మెన్ సుబ్బారెడ్డి గారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిగా క్లాస్ వన్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు నలభై వేల రూపాయలు. మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు పదివేల రూపాయలు, ఇరువురు మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా కె పెంచలయ్య గారు ఇరవై వేల రూపాయలు. ఐదో బహుమతిగా ఒంటిమిట్ట మండలం ఆ యొక్క చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారు కె యానాదయ్య గారు పదివేల రూపాయలు. ఆరో బహుమతిగా పూల రమణ గారు రమణయ్య గారు ఆ యొక్క ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలు దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చివరి జత శ్రీ సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, కేబీఆర్ఎం అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మధ్యల రామచంద్ర గారు రెండు వేల రూపాయలుంది కన్సులేషన్. రైట్.
హలో, హాస్పిటల్లో ఉన్నా, ఇంటికి వచ్చినాయా?
అన్నా ఈ పక్క వాళ్ళందరూ బయట పోండి, ఈ పక్క తోలుకుంటారంట మీ జనాలు బయటికి పో. సతీష్ అన్న రండి, మీరు కూడా రండి. లే గాలి నువ్వు బయటికి పో, నువ్వు చెప్తాను నేను బయటికి ఎత్తేస్తాం.
శ్రీ శోభావళి ఆశీస్సులతో డ్రాలో చివరి జత పదకొండవ జత చివరి ఘట్టమైనటువంటి కేపీఆర్ఎం కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతులు పగ్గాల రథసారథి బాపనయ్య, మామూలు బాపనయ్య కాదు, గంట పగులుతుంది.
అవునన్నా, హెవీ ఎద్దుల సాంగ్స్ ఎక్కడ కదా నచ్చిందని లింక్ గ్రూప్లో షేర్ చేయండి అన్న.
ఆ
నమస్తే మేడం.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారి జత కన్నా ఆరు సెకండ్లు వెనక బడి కొనసాగుతున్నాయి. ఆ నా ఇటు పక్కన కొద్దిగా జరుపుతూ ఓ ఆ పైన రమణేనా మీ జనాలు కూడా బయటికి పంపి, సైడ్ పంపి వాళ్ళను. పంతులు అవకాశం నీకేంగా. యాభై వేల కట్ట, నలభై వేల కట్ట, ముప్పై, ఇరవై, పది, ఐదు చూసుకో, కట్టలన్నీ నీకే అవకాశం. కానీ ఒక కట్టకే అన్ని కట్టలు రావు. ఆ కెవ్వు కేక. పోరాటం చెయ్యాలి మిత్రమా. పట్టాల గంట పంతులు పెట్టాల ఛార్జింగ్ ఆశామాషి కాదు. ఇంకా పూర్తిగా టచ్ కావాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. షోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! అయ్యా! ఆ! పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి ఉదయం నుంచి కూడా. ఒక రాము ఒంగోలు బుల్స్ అని లైవ్ కార్యక్రమం ఉంది, భాషా బుల్ రేసింగ్ ఉంది, Chittu Ongole bulls, S M B Ongole bulls live కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, వీక్షించవచ్చు. ఆ! ఏయ్! ఆ! ఆ! కెవ్వు కేక! ఆ! ఆ! జనాలు లోపల తిరగద్దు. ఓ అక్కడ ఎవరు చూడు, వాళ్ళు వాళ్ళు ఎందుకు వచ్చారు లోపలికి? స్వామి సుబ్బరాయుడు స్వామి, మీ- మీ ముందర జనాలు ఎనికి పంపించండి, ఏమనుకోవద్దు, ఎనికి పంపించండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి అనంతపురం జిల్లా వారి జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది పంతులు, కొట్టాల గంట, పెట్టాల ఛార్జింగ్. పాపనయ్య దెబ్బ అబ్బ అంటది, మామూలు దెబ్బ కాదు. అయ్యా అయ్యా పాపనయ్యా, లైవ్ సైడ్ వాళ్ళు ఏంది మీరు జనాలు లైవ్ వాళ్ళు కూడా సైడ్ ఉండండి. తొక్కుతున్నాడు ఎక్సలేటర్ అయ్యా. పూజ బాగా చేసినట్టు చీకట్లో మూడు గంటలకు. పాపనయ్యా దెబ్బ మామూలు దెబ్బ పడదు, మంట మంటెక్కుతుంది. ఆ పంతులు అయ్యా. ఆ ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ అబ్బో పంతులు తొక్కు ఆషామాషి గారి ఎలా వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేక ఆహా కెవ్వో కేక.
దాన్ని ఎంతలా పెట్టుకొని రక్తం కారిపోతుంది కళ్ళకి. దాని వల్ల ఏటుపడి లోపల పడింది లేదు. ఎర్రకొచ్చింది కొద్ది కాడ అట్టే దాని ఆ దేవుడితో అది పోతుంది. ఐదు కాళ్ళు నొత్తులున్నాయంట. ఐదు ఐదో కాడే అక్కడ లక్ష రూపాయలు రెండు కాళ్ళు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత పోటీలో ఉన్నాయి.
కండా తోలుకుని పోతాయి, నీకే ఛాన్స్ కట్ట. ఆ దేవుడు నీకు ఉండాదిలే కట్ట, నువ్వు కొట్టకుండా తోలు పోతాయి. అది ముందు తగిలిచ్చా, దీన్ని వెనక తగిలిచ్చా, కాదు ఎట్ట తగిలిచ్చా ఎంతరా దాని ముందు తగిలిచ్చా, దీన్ని అంతలా పెట్టి వెనక్కి పెట్టి.
ఆ ఎవ్వ కేక హా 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 హా. పంతులు ఛార్జింగ్ తగ్గిపోతుందయ్యా, చూసుకో, ఆషామాషి కాదు. ఆ ఆ ఎవ్వ కేక హా.
ఛార్జింగ్ తగ్గిపోతుంది బాపనయ్యా. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి చూసుకో. ఆషామాషి కాదు, యాభై నలభై నలభై ముప్పై ముప్పై ఇరవై పది ఐదు కొత్త చూసుకోవాలా.
ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు అన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రెండవ బహుమతి నలభై వేలు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాలయ్యా. ఆ పక్క ఈ పక్క తిరిగేటప్పుడు ఎద్దులు తగులుతున్నారు, ప్లీజ్ తెప్పించుకోకూడదు. యో ఈ పక్క సైడ్ వాళ్ళ పక్క వస్తున్నారు, పక్క పడి బాబు బయట. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ పంతులు అవకాశం ఉంటుంది. కేక కేక కొవ్వు కేక. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న పామినేటి వెంకట మోహిత్ రెడ్డి గారు గోకులవారిపల్లి వారి జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తిరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, చేతులు తాకరాదు చెప్తున్నా. ఏమది? అటు చివరికి వెళ్ళి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. కోర్టులో జనాలు ఎక్కువ వద్దు బయట సార్, ఒక పది నిమిషాలు తోయండి సార్ బయటికి. లైవ్ వాళ్ళు కూడా సైడ్ వెళ్ళిపోండి. వెళ్ళాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉన్నది. సిక్కులే సిక్కులు. మీకు సమయము మూడు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో నూట మూడు అడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని, ఈ రౌండ్లో నూట మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే నాలుగో ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో అరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇంకా రావాలి, ఇంకా ముందుకు రావాలి. కర్ర తీస్తున్నారు ఎవరైనా. అరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉన్నది. ఇంకా కొద్దిగా ముందుకు రావాలి పంతులు. అరవై రెండు అడుగుల ఆరు అంగుళాలు కర్ర కర్ర రమణేనా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
చూడు ఆ వాళ్ళతో కాదు స్వామి, ఇలా ఈ బండి ఎత్తుకొని ఆడ దగ్గర అంటే ఆడ స్వామికాడ స్వామికాడ పెట్టండి ఒకటి పెట్టండి మళ్ళీ.
పదకొండవ జత అయినటువంటి శ్రీ శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, కేబీఆర్ ఎంబోల్స్, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల రెండు వేల మూడు వందల ఇరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. రెండు వేల మూడు వందల ఇరవై మూడు.